హాయ్, హలో, నమస్తే, welcome to my channel. BB Jodi season 2లో నిన్నటి డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ అయితే చూశారు కదండి. ఇక ఎవరి పర్ఫార్మెన్స్ ఎలా అనిపించిందో కమెంట్ అయితే చేసేసేయండి. నిజంగానే శ్రీ సత్య, అర్జున్ మాత్రం నిజంగా డిసప్పాయింట్ అయితే చేసేసారండి, నాకైతే అనిపించింది. అలాగే అసలు డ్యాన్సే లేకుండా పోయింది. ఇక అమర్ అండ్ నైనిక వీళ్ళిద్దరు మాత్రం ఏదో ఒకటి కొత్తగా చేయాలి అని ఫిక్స్ అయిపోయారు. సో కాబట్టి వాళ్ళ ప్రయత్నం మాత్రం సూపర్గా అనిపించింది. ఇక చైతు అండ్ కీర్తి వీళ్ళిద్దరు నిజంగానే ఆ ఆటో దాంట్లో వేసిన పర్ఫార్మెన్స్ కొద్దిగా బాగుంది అనుకున్న టైంలో నిజంగానే వీళ్ళకి ఇలా జరగడం నిజంగా చాలా బాధ అనిపించింది. బట్ దాని తర్వాత సెకండ్ ఛాన్స్ అయితే ఇచ్చారు, కానీ పర్ఫార్మెన్స్ ఎందుకో వాళ్ళు డిస్టర్బెన్స్లోనే కొద్దిగా ఉండిపోయి సరిగ్గా పర్ఫామ్ చేయలేకపోయారు. నాకు తెలిసి కీర్తి కొద్దిగా ఓకే, కానీ చైతు వేయలేకపోతున్నాడేమో, తనతో మ్యాచ్ చేయలేకపోతున్నాడేమో అని నాకైతే అనిపించింది. బట్ జడ్జెస్ తీసుకున్న నిర్ణయం కూడా మరి మీకు ఎంతవరకు కరెక్ట్ అనిపించిందో కమెంట్ అయితే చేసేసేయండి. బట్ ఇక్కడ ఏంటంటే సెకండ్ ఛాన్స్ ఇచ్చారు, కానీ ఆ మార్క్స్ కన్సిడర్ చేయము అని చెప్పడం వరకు నాకైతే కొద్దిగా నచ్చలేదు. ఎందుకంటే ఇది డ్రెస్ కదా, స్టెప్స్ మర్చిపోయి నిజంగానే తను ఆగిపోయి అంటే ఓకే, మార్క్స్ కట్ చేయడం ఓకే,
కానీ డ్రెస్ ప్రాబ్లం రావడం వల్ల అలా ఆగిపోవడము. సో దానికి సెకండ్ ఛాన్స్ అయితే ఇచ్చారు. సెకండ్ ఛాన్స్ ఇచ్చిన దానివల్ల ఏం ప్రయోజనం? ఏమీ లేకుండా పోయింది. వాళ్ళు కొద్దిగా టెన్షన్ పడుతూ వేయడం, ఇక నెక్స్ట్ వీళ్ళైతే దానికి మార్క్స్ మేము ఇవ్వము అని చెప్పడం, ఇవన్నీ కూడా కొద్దిగా ఆడ్గా అనిపించాయి. సో ఓకే, డ్రెస్ కాబట్టి ఇంకొక ఛాన్స్ ఇచ్చినుంటే బాగుండేదేమో. ఎందుకంటే స్టెప్స్ మర్చిపోతే ఇవ్వకపోతే ఓకే, బట్ డ్రెస్ కాబట్టి అది కన్సిడర్ చేయకుండా నెక్స్ట్ టైం ఇంకెవరికి ఇలా అయినా మేము ఛాన్స్ ఇవ్వము, but this is a first time కాబట్టి ఇలా జరగడం మేము ఛాన్స్ ఇస్తున్నామని చెప్పునుంటే బాగుండేదేమో అని నాకు అనిపించింది. ఓకే, ఇక నెక్స్ట్ నైని, పావని అలాగే సాయి వీళ్ళిద్దరు కూడా ఎప్పుడు కూడా ఒక మార్కు తక్కువే ఇస్తారండి ప్రతి ఒక్కరికి కూడా. ఎంత బాగా వేసినా కానీ కొద్దిగా తక్కువే, ఎందుకంటే వాళ్ళ సేఫ్టీ వాళ్ళు చూసుకుంటూ ఉంటారు కాబట్టి. బట్ వీళ్ళు కూడా బాగానే ట్రై చేస్తున్నారు. సాయి వల్ల నైని పావనికి కూడా కొద్దిగా నష్టమే జరుగుతుందని అనిపిస్తుంది. బట్ తను కూడా పికప్ అవుతూ ఉన్నాడు, చూద్దాం ఏం జరగబోతుందో అనేది. ఇక డేమాన్ అండ్ రీతు వీళ్ళిద్దరు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ మీకేమనిపించిందో, వాళ్ళు ఇచ్చిన మార్క్స్కి వీళ్ళు చేసిన డ్యాన్స్కి మరి నిజంగా అది వర్తా లేదంటే ఇంకా కొద్దిగా ఎక్కువ ఇచ్చినుంటే బాగుండేదా అనేది కమెంట్ చేసేయండి. బట్ ఫస్ట్ టైం కాబట్టి వాళ్ళిద్దరూ అంతవరకు చేశారు. మేబీ సెకండ్ టైం నుంచి వాళ్ళకు కూడా కొద్దిగా ఫ్రీగా చేయడం కానీ ఆ మూవ్స్ కానీ కొద్దిగా భయం అయితే ఉంటుంది కదా. డేమాన్కి అయితే కొద్దిగా భయం అనిపించింది ఏమోనని నాకు అనిపించింది. ఎందుకంటే స్టేజ్ మీద లైవ్ పర్ఫార్మెన్స్ చేయడం అనేది కొద్దిగా కష్టంగానే ఉంటుంది. రీతు అంటే ఆల్మోస్ట్ ఎప్పుడు చేస్తుంది కాబట్టి తనకి ఫ్రీగానే ఉంటుంది. బట్ నాకైతే అలా అనిపించింది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఈ రోజు మాత్రం మానస్ వాళ్ళైతే కొద్దిగా తగ్గింది వాళ్ళ పర్ఫార్మెన్స్ అని చెప్పారు. ఇక మన ధనరాజ్ వాళ్ళదైతే నిజంగానే చాలా ఫ్లాప్ అయిపోయింది అని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ భాను, ధనరాజ్ వీళ్ళిద్దరి పేరు కూడా సరిగ్గా మ్యాచ్ అవ్వట్లేదు. కష్టపడుతున్నారు కానీ ఎక్కడో రిజల్ట్ రావట్లేదు అనిపించింది. ఇక మణికంఠ అలాగే ప్రియాంక సింగ్ వీళ్ళిద్దరు మాత్రం నిజంగానేనండి 0 to టాప్కి వెళ్తూ వస్తున్నారు, ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ. నిజంగా ఇలాగే ఉండాలి గ్రాఫ్ అంటే, పైనుంచి కిందకి పడిపోవడం కాదు కానీ కింద నుంచి పైకి వెళ్ళే వాళ్ళు రియల్ గ్రేట్ కదా రియల్లీ. సో అందుకే శేఖర్ మాస్టర్ చెప్పినట్టు ప్రియాంక సింగ్ అయితే ఎక్స్ప్రెషన్స్తోనే చంపేస్తుందనే చెప్పాలి. చాలా బాగా వేస్తుంది. ఈ రోజు మాత్రం గోల్డెన్ రోజ్ని కూడా సంపాదించుకుంటుంది. ఇక విశ్వ వాళ్ళు కూడా నెక్స్ట్ లెవెల్లో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఉంటుంది. వాళ్ళు లాస్ట్ ఎలిమినేషన్ రౌండ్కి వచ్చేసరికి కొద్దిగా భయం పడి ఈసారి మాత్రం పర్ఫార్మెన్స్ నెక్స్ట్ లెవెల్లో చేస్తారు. మంచి కాంప్లిమెంట్స్ని సంపాదిస్తారు. అలాగే మార్క్స్ కూడా ఈసారి వాళ్ళకి 90 దాకా స్కోర్ అయితే చేశారంట. మేబీ వీళ్ళు గోల్డెన్ రోజ్ రాకపోయినా గోల్డెన్ సీట్ని అయితే వీళ్ళు సంపాదించుకుంటారేమోనని నేనైతే అనుకుంటున్నాను. ఇక ఈ రోజైతే తరుణ్ భాస్కర్ గారు అలాగే ఈషా పటేల్ ఎవరు ఆ హీరోయిన్ వీళ్ళిద్దరూ అయితే రాబోతున్నారు వీళ్ళ సినిమా ప్రమోషన్ కోసం. ఇక వీళ్ళైతే కొన్ని టాస్క్లు కూడా చేస్తారు. ఆ టెంకాయ పగలగొట్టే దాంట్లో నిజంగానే మన ఇక సదా గారు అయితే ఆ టెంకాయల టాస్క్లో నిజంగా సూపర్ ఫన్ అయితే చేస్తారు. ఆ టెంకాయలు పగలగొట్టడం కూడా రావట్లేదు. అమ్మో బాబోయ్ ఇలా టెంకాయలు పగలగొడతారా అని చెప్పి నవ్వుకుంటూ ఉంటారు. ఇక భార్యాభర్తల గొడవల గురించి వీళ్ళు ఒక క్వశ్చన్ అడుగుతారు. దీంట్లో ఇక మన శ్రీదేవి గారికి అలాగే మన శేఖర్ మాస్టర్ కూడా మీ భర్తను అడగాలి మీ గురించి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇలా చాలా ఫన్గా జరగబోతుంది. చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. అలాగే శేఖర్ మాస్టర్ దగ్గర డ్యాన్స్ నేర్చుకున్నటువంటి డ్యాన్స్ మాస్టర్స్ వచ్చేసి నిజంగా శేఖర్ మాస్టర్ గురించి చెప్తూ ఉంటే నిజంగా సూపర్ అనిపించిందండి. ఇలాంటి మంచి వ్యక్తులు కూడా ఉంటారా అని అనిపించింది. ఇవన్నీ చూడాలంటే ఖచ్చితంగా BB Jodi సీజన్ 2 చూడాల్సిందే.